Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో మా చెట్టు మునగాకుతో మునగాకు ఫ్రై చేస్తున్నానండి. ఇందులో మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే గుణాలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అందుకని ఈ మునగాకు ఫ్రైని నేను చేస్తున్నాను ఈరోజు. మా చెట్టుదేనండి, చూసారా లేతగా చిగుర్లు వచ్చాయన్నమాట, చాలా బాగుంది. ఈ మునగాకు చూడంగానే ఫ్రై చేయాలనిపించిందండి. రొటీన్గా ఎప్పుడు ఇంట్లో చేస్తూనే ఉంటాను, మాకు చాలా ఇష్టం అన్నమాట. ఇలాంటి ఆకైతే బాగుంటుంది ఫ్రై చేసుకోవటానికి, ముదురాకు బాగోదండి. ఇప్పుడు ఈ మునగాకుని ఇలాగ కాడలు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. ఈ కాడలు లేకుండా తీసేసుకొని ఈ మునగాకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మునగాకుని కట్ చేసుకుంటున్నాను అండి. మునగాకుని శుభ్రంగా కట్ చేసుకొని ఇలా రెండు మూడు సార్లు కడిగి తీసుకున్నాను అనమాట. ఇలా వడబుట్టలో వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. దీనిలో కావలసిన ఇంగ్రీడియంట్స్ని మీకు చూపిస్తాను. నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్ని వేసుకుంటానండి. ఇందులో కావలసినవి రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నానండి, రెండు స్పూన్లు పల్లీలు తీసుకున్నాను, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెమ్మలండి, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడు ఎండుమిర్చి అండి. మన కారానికి తగినట్లుగా వేసుకోవాలి. ఈ మూడింటిని ఫ్రై చేసుకొని వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఫైనల్లో మునగాకుని ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకోవాలండి, సరేనా? వీటిని ఫ్రై చేసుకుందాం ఇప్పుడు అండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ముందుగా పల్లీలు వేసుకున్నాము. ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే అండి, కొంచెం ఫ్రై అయినాయి చూసారు కదా. నువ్వులు వేసుకోవాలండి. మంట చిన్నగా పెట్టుకోవాలండి, మాడిపోతాయి త్వరగా. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకుందామండి. మాడకుండా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోతే టేస్ట్ మళ్ళీ వేరేగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఈ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుందామండి. మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది. ఇలా ఉండాలి. స్పెసిఫిక్గా ఈ పౌడర్ వల్లే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. అండి, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైందండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాము. చిటపటమని ఫ్రై అయినాయండి. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ ముక్కలు వేసేసుకున్నాము. అలాగే కొంచెం కరివేపాకు. ఆనియన్ ఫ్రై అయింది కదా కొంచెం, ఇప్పుడు ఈ మునగాకును వేసేసుకున్నాము.
చిన్న మంట మీదే మగ్గించుకోవాలండి. ఒకసారి చూద్దామండి, చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకోకుండా ఇలాగే ఫ్రై చేసుకుందామండి. ఈ మునగాకు అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మునగాకులో విటమిన్ సి ఉంటుందండి. విటమిన్ సి వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది మంచిగా పెరుగుతుందన్నమాట మన బాడీకి. ఈ మునగాకులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల డైజెషన్ మంచిగా అవుతుంది. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట లావుగా ఉన్నవాళ్ళు. అలాగే కాల్షియం ఎక్కువగా కూడా ఉంటుందండి మునగాకులో. కాల్షియం అధికంగా ఉండటం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, కాల్షియం అనేది అందుతుంది. అలాగే రక్తపోటు ఉన్న వాళ్ళకు కూడా రక్తపోటును నివారిస్తుందండి. అలాగే షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి. జుట్టు కూడా మంచిగా పెరుగుతుందండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మన మునగాకుని మనం కంపల్సరీ తీసుకోవాలండి. మునగాకు అయితే మా ఇంట్లో మా చెట్టుదేనండి. నేను ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి ఈ మునగాకు చెట్టుని నేను పెంచుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో ఇప్పుడు చేస్తూనే ఉంటానండి. మునగాకు ఫ్రై, మునగాకు పప్పు చేస్తూ ఉంటానన్నమాట. మన వీడియోస్లో పెట్టలేదని చెప్పి మీ అందరి కోసం నేను ఈ వీడియోని చేస్తున్నాను. కంపల్సరీ మీరు కూడా చేసుకొని తినండి. కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. కర్రీకి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ మునగాకు కొంచెం చేదుగా వగరగా అనిపిస్తుందండి. అందువల్ల నువ్వులు పల్లీలు వేసుకోవటం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది మనకు తెలియదు అనమాట. కమ్మగా ఉంటుంది కూర. మన సైడ్ అయితే ఎక్కువ తినరండి కూరని. చెన్నై సైడ్ అయితే చెన్నై వాళ్ళు చాలా ఎక్కువగా తీసుకుంటారనమాట. చెన్నై మార్కెట్లో కూడా ఎక్కువగా దీన్ని అమ్ముతూ ఉంటారనమాట. మనకైతే చక్కగా మన పెరట్లోనే ములగ చెట్లు ఉంటాయి అన్నమాట. కానీ దీని బెనిఫిట్స్ మనకు తెలియక ఎక్కువగా తినమన్నమాట. కంపల్సరీ తినండి. చూసారు కదండి, మునగాకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపొడిని ఇందులో వేసేసుకుందాము. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఇంకా కారం సరిపోతుందన్నమాట. ఒక్క నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు ఫ్రై గుమగుమలాడుతూ చాలా బాగుందన్నమాట. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.